Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలోని ఇప్పటి ఆధునిక ప్రపంచంలో బతకాలంటే కొన్ని ఉండాలండి. అందులో ముఖ్యమైనవి మూడైతే ఉండాలండి. అంటే ఇప్పుడు ప్రపంచంలో బతకాలి అనుకుంటే మటుకి ఈ మూడు కంపల్సరీ అయితే ఉండాలండి. అవేంటో చెప్తాను. ఒకటి డబ్బు, రెండు అధికారం, మూడు అందం. ఈ మూడు కంపల్సరీ అయితే ఉండాలండి. ఎందుకంటే డబ్బున్నా బతకగలం, అధికారం ఉన్నా బతకగలం, రెండు అందం ఉన్నా బతకగలం అండి. ఎందుకంటే ఒకప్పుడు టాలెంట్ని చూసి, కష్టాన్ని చూసి గుర్తించేవారు. ఇప్పుడైతే టాలెంట్ కష్టాన్ని అయితే ఎవరు చూడటం లేదండి. వెనకాల ఎంత డబ్బు ఉంది, వీడికి ఎంత అధికారం ఉంది, ఎంత అందం ఉంది, ఈ మూడు మటుకి ఇప్పటి ప్రపంచం ఈ మూడే నడుస్తున్నాయి, ఈ మూడే చూస్తున్నారు. మన టాలెంట్ని చూసి మనం గుర్తించేవాళ్ళు. ఇప్పుడు ఎంత టాలెంట్ ఉన్నా అది మరుగున పడిపోతుందండి, డబ్బు లేకపోయినా అధికారం లేకపోయినా. అయితే నేను ఈ మూడు ఎందుకు ముఖ్యంగా చెప్తున్నా అంటే ఇప్పుడు నడుస్తున్న ప్రపంచంలో ఈ మూడే నడుస్తున్నాయండి. ఎక్కడ చూసినా ఈ మూడే ఉన్నాయి. డబ్బు లేకపోతే నీ మాట చెల్లదండి. అంటే మన మాట, మన డబ్బు ఉంటేనే మన మాట చెల్లుతుంది. ఎక్కడున్నా డబ్బుతోనే మన మాట చెల్లుతుందండి. రెండు అధికారం, అధికారం ఉన్నా మన మాట చెల్లిపోతుందండి. ఎందుకంటే అధికారం ఉంటే డబ్బు అదే వస్తుంది. కాబట్టి అధికారం, డబ్బు ఈ రెండు ఉండాలండి. అంటే మీరు అనొచ్చు, డబ్బు ఎలా వస్తుందండి, మనకి సంపాదిస్తే కదా వస్తుందండి. కష్టపడి సంపాదించినోడు జీవితాంతం కష్టపడినా అంత డబ్బు అయితే రాదండి. ఆ డబ్బు రావాలంటే మన పూర్వీకులు అంటే మన తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు ఏవైనా ఉంటే అవి ఉంటే ఇప్పుడు హ్యాపీగా బతికేయచ్చు. రెండోది అధికారం అంటారా, అది మనం తెచ్చుకోవాలి. మన అధి అధికారం కూడా ఒకరి ద్వారా ఒకరికి వస్తుందండి. ఒకళ్ళ ఇంట్లో అధికారం ఉంటే ఇంకొకరికి అధికారం వస్తుంది. అధికారం కూడా అంతేనండి. అధికారం ఉందనుకోండి, నీ మాట చెల్లుతుంది, నీ మాట ప్రకారం డబ్బు అయితే అదే వస్తుంది. కాబట్టి అధికారం ఉన్నా నువ్వు హ్యాపీగా బతికేయచ్చు. రెండోది మూడోది అందం అండి. ఇది లాస్ట్. ఈ అందం ఎందుకు చెప్తున్నానంటే సెలబ్రిటీలు అవ్వాలంటే అందం కంపల్సరీ ఉండాలండి. ఇప్పుడు అందాన్ని కూడా చూస్తున్నారు. అందం లేదని మట్టి కనకంటే అందంగా లేనివాడు టాలెంట్ ఉంది కదా అంటారు. ఉన్న అందం కూడా చూస్తున్నారండి ఈ కాలంలోని. ఎందుకంటే అందానికి కూడా ఇంపార్టెన్స్ పెరిగింది. అందం కూడా ఈ కాలంలో ఇంపార్టెన్స్ పెరిగింది. అందంగా ఉండాలి, అందంగా ఉంటేనే చూస్తారు జనాలు. ఇప్పుడు ఏదైనా అండి అందమే కావాలి. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ మూడు ముఖ్యంగా ఉండాలి. అందం ఉన్నా డబ్బు సంపాదించవచ్చండి. అంటే సెలబ్రిటీలు అయిపోయి డబ్బులు సంపాదించుకోవచ్చు. కొంచెం తెలివితేటలు ఉండాలి సెలబ్రిటీలు అవ్వాలంటే. కొంచెం అందం, తెలివి రెండు కలిపి ఉంటే మటుకి సెలబ్రిటీలు అయిపోవచ్చు. రెండోది అధికారం ఉండాలండి. ఈ అధికారం అన్నది ఉందంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా బతికేయచ్చు. మూడండి డబ్బు. డబ్బు చెప్పాను కదా, మనం కష్టపడి సంపాదించింది అయితే మనం పెద్ద మనం ఎప్పటికీ పెద్దవాళ్ళం అవ్వలేమండి.
ఒకటి మన పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు పాస్తులు ఉంటే వాటితో హ్యాపీగా బతికియచ్చు. అవేమీ లేనోడు పరిస్థితి ఎలా ఉంటుంది కదా, మధ్యతరగతోడు పేదోడేనండి. వీళ్ళ మటుకి ఎప్పటికీ ఎదగలేరు, వాళ్ళు అలాగే ఉంటారు. కానీ ప్రపంచం అంతా నడిచేది వీళ్ళ వల్లే. కానీ వీళ్ళ గుర్తింపు అయితే ఉండదు. ఈ గుర్తింపు ఉండేది ఈ ముగ్గురికేనండి, డబ్బు ఉన్నోడికి, అధికారం ఉన్నోడికి, అందం ఉన్నోడికి. నేను చెప్పేది ఏంటంటే ఈ మూడు అయితే ఇప్పుడున్న ప్రపంచంలో ఈ మూడు అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇవి లేకపోతే ఇంకంతే, నోరు మూసుకుని మన పని ఏదో మనకున్న తిని హ్యాపీగా అలా మన జీవితాన్ని గడిపేయడమే. అంతే, ఎక్కువ ఆశలకైతే పెట్టుకోకూడదు. ఎక్కువ ఆశయాలు ఆశలు పెట్టుకోవడం పనికిరాదు. ఎందుకంటే మీరు అనొచ్చు టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది పైకి వచ్చారు కదా. ఒకప్పుడు అండి టాలెంట్ ఉన్నవాళ్ళు పైకి వచ్చిన వాళ్ళు, ఇప్పుడైతే ఆ టాలెంట్ ఎవరు చూడట్లేదు. టాలెంట్ ఉన్నా దాని వెనకాల ఆ టాలెంట్ బయటకు రావాలంటే డబ్బు ఉండాలండి కంపల్సరీ. టాలెంట్ ఉన్నా డబ్బు ఉంటే అదే వచ్చేస్తుందండి. ఒకవేళ టాలెంట్ లేకపోయినా డబ్బు ఉంటే చాలండి బతకడానికి. ఈ రోజుల్లో ఎవరికైనా డబ్బే కావాలి. డబ్బు ఉంటేనే విలువలు, డబ్బు ఉంటేనే ఆ బంధాలు, అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయండి. ప్రతి చిన్న విషయానికి కూడా డబ్బు అయితే ముడిపడి ఉంది. మూడు మన జీవితంలో ముఖ్యమైన పాటలు అందం, డబ్బు, అధికారం. ఈ మూడు ఉన్నాడు అదృష్టవంతుడు. ఈ మూడు లేనివాడు దురదృష్టవంతుడు అని అనకండి. ఏదో అలా లైఫ్ లీడ్ అవుతుంది అంటే లైఫ్ అలా కొనసాగించుకుంటాం అంతే. ఈ మూడు ఉన్నాడితే అంటే ఈ మూడు ఉన్నవాడు కష్టాలు లేవని కూడా అంటారు కొంతమంది. కష్టాలు ఉంటాయండి, డబ్బు ఉంటే అవే పోతాయి కష్టాలు. ఇంకా ఆరోగ్యం అంటారా, చేసిన పనులకి ఆరోగ్య విషయం మనం చెప్పలేమంటే అది భగవంతుడు ఇచ్చేది. ఆరోగ్యంగా ఉండాలి అనేది ఆ భగవంతుడు ఇచ్చేది. ఉన్నోడైనా లేనోడైనా ఆరోగ్యం కాపాడుకోవాలనుకుంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి హెల్త్ is wealth. ఫ్రీగా ఉన్నా వాడు కష్టపడిపోదాము, కష్టపడి సంపాదించేద్దామన్నా అది మనం తినడానికి ఉండడానికేనండి. ఎంజాయ్ చేయడానికైతే ఈ మూడు ఉండాలండి. అంటే లైఫ్ బాగా ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలంటే మటుకి డబ్బు, అధికారం, అందం ఈ మూడు అయితే కంపల్సరీ ఉండాలండి. ఇందులో ఏదున్నా బతికియచ్చు. ఇప్పుడున్న ప్రపంచం ఏ చుట్టూ తిరుగుతుందా అన్నది చెప్తున్నాను అంతేనండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే చేశానండి. ఇందులో ఎవరిని తప్పు పట్టాలనే ఉద్దేశం అయితే నాకు లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం దేని మీద నడుస్తుందో అని నాకు ఒక మనసులో మాటని, నాకున్న మనసులో మాటని మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.